హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో టమాటో పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పునుగులలోకి కాంబినేషన్గా మనకు ఇదే పచ్చడిని ఇస్తారండి. టిఫిన్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దోశలోకైనా, ఇడ్లీలోకైనా, బోండాలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇందులో 7 టమాటాలని, పెద్ద టమాటాలని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులోనే పావు కేజీ వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి యూజ్ చేస్తేనే బాగుంటుందండి. కారం పొడి వేయకూడదు, అంత టేస్ట్గా ఉండదు. మొత్తం టమాటో పచ్చిమిర్చి మంచిగా మగ్గే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి 10 మినిట్స్ పాటు. టమాటో మగ్గే అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, టమాటా ఈ విధంగా కుక్ అవ్వాలి. అటు ఇటు తిప్పుతూ మంచిగా కుక్ చేసుకోవాలి. అన్ని టమాటాలు కూడా సమానంగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటాలు మగ్గాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం చల్లారే వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మీకు మిక్సీలో ఎన్నైతే టమాటాలు పడతాయో ఆ విధంగా టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక గడ్డ వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి, పొట్టు తీయకుండా అలానే వేసుకుంటున్నాను. మొత్తం టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా చింతపండు వేస్తున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ అయితే నేను వేయలేదండి. పక్కన ఇంకొన్ని టమాటాలు ఉండే ఆ టమాటాలు కూడా మిక్సీ జార్లో వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. ఈ వాయిని కూడా మిక్సీ పట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇందులో కూడా వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు మొత్తం ఒకటే దాంట్లో వేసుకొని అదే కడాయిని స్టవ్ వెలిగించి కడాయిని స్టవ్ పై పెట్టుకోవాలి. ఈ పచ్చడికి మనం పోపు వేయడం అవసరం లేదండి. మరీ దగ్గర కూడా పడే వరకు కుక్ చేసుకోవద్దు. ఇలా వాటర్లా ఉంటేనే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1 ఆనియన్ని ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని ఈ పచ్చడి వేడి ఉండంగానే ఉప్పు కలిసిందో లేదో చూసుకొని ఉప్పు కూడా సరిపడా వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి tomato pachadi రెడీ. పునుగులోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూసేయవచ్చు. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.